రాజు కావ్య వాళ్ళైతే అక్కడ ఒక పెళ్ళికి వెళ్తారు. ఇక ఆ పెళ్లి దగ్గర ఉన్న పెళ్లి కొడుకు పెళ్లి కూతురు స్టేజ్ మీదకి ఎక్కి ఇలా అంటూ ఉంటారు, మా పెళ్లి జరగడానికి కారణం ఎవరో కాదు ఈ కళ్యాణే. ఈ కళ్యాణ్ అప్పు కలిసి మా ఇద్దరి పెళ్లిని దగ్గరుండి జరిపించారని చెప్పి అంటూ ఉంటారు. ఇప్పుడు వాళ్ళు కూడా వచ్చి మాట్లాడాలని మేము కోరుతున్నామని చెప్పి అంటే కళ్యాణ్ అలాగే అప్పు వాళ్ళిద్దరూ కూడా స్టేజ్ మీదకి ఎక్కుతారు. ఇక వాళ్ళు పెళ్లి స్టోరీ ఎలా జరిగిందో వాళ్ళు కూడా చెప్తూ ఉంటారు. ఇక వాళ్ళ స్టోరీ అయితే రాజు స్టోరీ మొత్తం కూడా చెప్తారు. ఇక రాజుకి గతం గుర్తుకు రావడం కోసం అప్పు అలాగే కళ్యాణ్ వాళ్ళిద్దరూ కూడా మొత్తం ప్రయత్నిస్తూ ఉంటారు. అది విని అక్కడ ఉన్న కావ్య అయితే చాలా సంతోషిస్తుంది. ఇక అక్కడ ఉన్న రాజు అయితే అలా వింటూ ఉంటాడు. ఇక కళ్యాణ్ అయితే ఇలా చెప్తూ ఉంటాడు, మా ఇంటి పరువు కాపాడడానికి నాతో గొడవ పడిన అమ్మాయే వినాయకుడి విగ్రహాలకు రంగులు వేస్తూ నన్ను పెళ్లి చేసుకుంది అని చెప్పి అంటాడు. అది వినగానే అక్కడ ఉన్న రాజు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. యామిని ఈ స్టోరీ వింటుంటే నాకు ఏదో గుర్తుకు వస్తుంది అని చెప్పి రాజు యామినితో అంటూ ఉంటాడు. ఇక అక్కడ ఉన్న అప్పు ఇలా అంటూ ఉంటుంది, వాళ్ళ పరువు పోకుండా ఉండాలని నేను మా అక్క వెళ్ళిపోయినా సరే ముసుగు వేసుకొని మా అక్క ప్లేస్లో పెళ్లి కూతురు స్థానంలో నేను కూర్చున్నానని చెప్పి అప్పు అంటుంది. ఇక ఈ మాటలన్నీ విని రాజు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఈ స్టోరీ వింటుంటే నా లైఫ్లో జరిగిన స్టోరీ లాగానే ఉంది అని చెప్పి తనైతే ఒక్కసారిగా ఆలోచిస్తూ ఉంటాడు. ఇక అక్కడ ఉన్న యామిని అయితే అది చూసి షాక్ అవుతుంది. ఇక కావ్య అయితే మీకు ఎప్పటికైనా గతం గుర్తుకు వచ్చిందా, మీకు రావాలనే ఈ ప్రయత్నం అంతా అని చెప్పి అనుకుంటుంది. If you like this video please subscribe our channel.